అందరికీ నమస్కారం. మనందరం ఎవరైనా పుట్టినరోజు వచ్చినప్పుడు happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you అని పాడతాం కదా. కానీ మన సంస్కృతంలో ఎంతో అందంగా ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఆశీర్వదిస్తూ ఇలా పుట్టినరోజు గీతాన్ని పాడడం నేర్చుకుందాం.
జన్మదినమిదం అయి ప్రియ సఖే శంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషి ఈశ్వరః సదా త్వాం చ రక్షతు. పుణ్యకర్మణా కీర్తిమార్జయ జీవనం తవ భవతు సార్థకం.
జన్మదినమిదం అయి ప్రియసఖే అంటే ఓ ప్రియమిత్రమా, నీ ఈ పుట్టినరోజునాడు శంతనోతుతే సర్వదాముదం అంటే ఈ పుట్టినరోజు మీకు ఎప్పటికీ శుభాన్ని మరియు ఆనందాన్ని కలిగించుగాక అని అర్థం. ప్రార్థయామహే భవశతాయుషి అంటే నీవు వంద సంవత్సరాలు అందమైన జీవితాన్ని ఆస్వాదించాలని అర్థం. ఈశ్వరస్సదా త్వాం చ రక్షతు అంటే ఆ ఈశ్వరుడి పరమేశ్వరుడు నిన్ను ఎప్పటికీ రక్షించాలి అని నేను ప్రార్థిస్తున్నాను అని అర్థం. పుణ్యకర్మన కీర్తిమార్జయ అంటే శ్రేష్టమైన పనుల ద్వారా నీవు కీర్తిని పొందవచ్చు అని అర్థం. జీవనం తవ భవతు సార్థకం అంటే నీ జీవితాన్ని సార్థకం చేసుకుందువుగాక అని అర్థం.
ఎంత అందమైన అర్థముందో చూడండి. మన సాంప్రదాయం ఉన్న ఈ సంస్కృత గీతాన్ని మనం పాడదాం. మన సాంస్కృతిక సంపదను నిలుపుదాం.
సనాతన ధర్మాన్ని మన పిల్లలకు నేర్పిద్దాం. ధన్యవాదాలు.